ఈ చిక్కీలో మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముప్పై దాటిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రోటీన్ ఫుడ్ తింటే చాలా మంచిది. హాయ్ అండి, welcome to my channel. మీరు ఒకసారి ఈ చిక్కీ ట్రై చేయండి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో. నాకైతే టేస్ట్ సూపర్గా నచ్చింది. యాక్చువల్గా నేనే తినను, మా పిల్లలు ఏం తింటారు, అందుకని కాంప్రమైజ్ అయ్యి నేనే తింటున్నాను. మా అమ్మ చెప్తుంటే వినను, కానీ తినాలి కదా. నువ్వు తినని ఫుడ్ నీ పిల్లలు ఎలా తింటారు అని మా అమ్మ గట్టిగా ఉంటుంది. అందుకని తప్పదు, తినాలి. నువ్వుల చిక్కీ ప్రాసెస్. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక పావు కేజీ నువ్వులు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుకోండి. కొంచెం నీళ్లు పోయండి. చిలకరించుకుంటూ వేపుకుంటే లోపల దాకా పప్పు వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే అడిషనల్గా ఏమీ వేయలేదండి దీంట్లో, ఓన్లీ బెల్లం పప్పు అంతేనండి. బెల్లం హాఫ్ కేజీ తీసుకోండి. పావు కేజీ పప్పుకి హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. దీనికి లైట్గా కరిగించుకోండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి ఫిల్టర్ చేస్తుంటే అది కింద పడిపోయింది, ఏమనుకోవద్దు, సారీ. ఈ చిక్కీకి పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదండి. కొంచెం లైట్గా బెల్లం కరిగితే చాలు. వేసేసి ఒక ప్లేట్లో తీసేయాలి. నాకు ఆ ఉండలు చేయటం రాక నేనైతే చిక్కీలాగా పోసేసానండి. అలా వేడిగా ఉన్నప్పుడే పీసులు పీసులు కట్ చేసుకోండి, చల్లగా అయితే రాదు. నాకైతే చిక్కీ చాలా చక్కగా వచ్చిందండి. పల్చగా పొరలా వచ్చేసింది. అసలు నేను చూసి షాక్ అనమాట, నేనేనా ఇది చేసింది అనేసి. ఏదేమైనా ఇదైతే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. యాక్చువల్గా రాదేమో అని భయపడ్డాను, కానీ చెయ్యాలి అనుకుంటే ఏదైనా వచ్చిద్ది అని ఇది చేసిన తర్వాతే తెలిసింది. ఏది ఏమైనా ఒక్క ఆడపిల్ల ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా పని నేర్పించండి. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.